నేర్చుకున్న దానికన్నా ఆ పనిలో వన్ పర్సెంట్ అన్నా నేను మంచిగా చేయాలి అన్న ఆలోచన వారికి ఉంటుందంట. మనము కూడా ప్రభా నేను ప్రతిరోజు నీ గొప్పతనాన్ని ఇంకా ఇంకా తెలుసుకోవాలయ్యా, నీ గొప్పతనాన్ని ఇంకా నువ్వు ఎంత గొప్ప దేవుడివో తెలుసుకోవాలి ప్రభా, నాకు సహాయం చేయి. యూట్యూబ్లో వాక్యాన్ని ద్వారా, అంతేకాదు ఆ యొక్క బైబిల్ చదవడం ద్వారా, ప్రార్థన ద్వారా, సాక్ష్యములను నువ్వు వినడం ద్వారా ఆయన గొప్పతనం ఏమిటో నువ్వు తెలుసుకోగలవు. నీ యొక్క ఇబ్బందులో, నీ యొక్క కన్నీటిలో, నీ యొక్క బాధలో నువ్వు అప్పుడు దేవుడు తప్పకుండా నీకు ఆ యొక్క మాటల ద్వారా, వాక్యాన్ని ద్వారా దేవుడు నిన్ను ధైర్యపరిచి వారి జీవితంలో చేసిన దేవుడు, బైబిల్లో దేవుడు అద్భుతం చేసిన దేవుడు నా జీవితంలో కూడా కార్యం జరిగిస్తాడు, నా జీవితంలో కూడా దేవుడు నన్ను నిలబెడతారు అన్న విశ్వాసాన్ని దేవుడు నీ జీవితంలో కలిగించి నిన్ను నిలబెడతారు.